Welcome to C M D news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పల్లి పాలెం గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన ఎంపీ ఎమ్మెల్యేలకు పూలవర్షం కురిపిస్తూ భారీ గజమాలతో, మేళ తాళాలతో, మంగళ వాయిద్యాలతో బాణాసంచా పేలుస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇక్కడ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నామని, నీళ్లను పొదుపుగా వాడుకోవాలని, ఎటువంటి రిపేర్లు ఈ వాటర్ ప్లాంట్కు వచ్చిన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఉచితంగా రిపేర్ చేసి ఇస్తామని అన్నారు. గ్రామస్తులు కొంతమంది మహిళలు పంచాయతీ నీళ్లు మాకు సరిగా రావడం లేదని ఎమ్మెల్యేకు చెప్పక ఆర్డబ్ల్యూసీఐని పిలిచి వెంటనే నీళ్ల ట్యాంక్ని అక్కడ ఏర్పాటు చేయాలని అన్నారు.
కెమెరా లోపల వస్తుంది చెయ్యి. సార్ ఇక్కడ చూడండి సార్, సార్ సార్.
నా వంశన్న.
స్టెప్ వేసుకోండి సార్, కొంచెం తిరగండి మీరు, వెనకొచ్చండి.
మీరు వెడల్పు ముందు చేస్తారు.
సార్ సార్ ఇటు తిరగండి సార్. Sir sir sir.
V P R Amrutha water plant ప్రారంభోత్సవానికి ఊటుకూరు పల్లెపాలానికి విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, పల్లెపాలెం గ్రామ కాపులకి, ఇక్కడికి విచ్చేసిన పల్లెపాలెం గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొంచెం జరుగు, కొంచెం జరుగు.
ఈ వాటర్ ప్లాంట్ ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేయడం మీ అందరి కోసం. మీరు ఇంతకు ముందు అడుగున్నారు వాటర్ ప్లాంట్ కావాలని చెప్పి, ఆ రోజు మాట ఇచ్చాను, ఇప్పుడు వచ్చి ఓపెన్ చేసాం. ఈ వాటర్ ప్లాంట్ ని ఎక్కడ, ఈ నీళ్ళని ఎక్కడ వృధా పోనీయకుండా జాగ్రత్తగా మీరందరూ వాడుకోవాలని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. ముఖ్యంగా ఎవరైతే దీన్ని మానే చూసుకుంటారో వాళ్ళు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఊర్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు అందేటట్టు ప్రతి ఒక్కరికి వచ్చేటట్టు చూసుకోవాలి. అందులో ఏమైనా చిన్న రిపేర్ కానీ ఎప్పుడైనా ఏమైనా వచ్చినా వెంటనే మాకు కాల్ చే మాకు ఫోన్ చేయాలి విపిఆర్ ఫౌండేషన్ కి. అంతేగాని సొంత రిపేర్ ఎవరు చేయబాకండి. అది రాదు రిపేర్ ఇప్పుడిప్పుడే, కానీ వచ్చితే మాకే చెప్పండి. అది ఇంకా మీరందరూ అడిగేది నాకు తెలుసు, పెన్షన్లు, కొత్త పెన్షన్లు రాబోయే రోజుల్లో జూన్ పదో తేదీ నుంచి మనకి సుమారు లక్ష పెన్షన్ దాకా ఇవ్వబోతున్నారు. అందులో ఎవరైతే పెన్షన్లు ఎన్రోల్ చేసుకోలేదో సచివాలయ సిబ్బంది, ఇక్కడ ఎంపీడీఓ గారు కూడా ఉన్నారనుకుంటాను, ఎంపీడీఓ గారు ఈ ఊర్లో సచివాలయం సిబ్బందికి చెప్తున్నాను, నాయకులు దగ్గరుండి ఇళ్ల స్థలాలు కానీ, సగంలో ఆగిపోయిన ఇల్లు తిరిగి కట్టుకోవడానికి కానీ, కొత్త పెన్షన్లు కానీ, స్పౌస్ పెన్షన్లు కానీ, ఎటువంటివైనా కూడా వాళ్ళకి సచివాలయ సిబ్బంది ఇక్కడ ఈ ఊర్లో ప్రత్యేకంగా ఈ గ్రామంలో పల్లిపాలెంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం అధికారుల తరఫున జరిపి ఉన్న ఇక్కడ ఉన్న ఇల్లులు సుమారు ఎన్నున్నాయమ్మా ఇల్లు? ఇక్కడ మూడు వందల యాభై ఇల్లులు ఉన్నాయి. మీరు రెండు రోజులు ఇక్కడ ఓపిక కూర్చుంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏం కావాలో ఏం లేదో దేనికి ఎవరు అర్హులో అవి చూసుకొని వాళ్ళకి తెలియకపోతే దగ్గరుండి మీరు ఎన్రోల్ చేయించాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా అధికారులు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు పెన్షన్ కావాలంటే పెన్షన్, ఇల్లు లేకపోతే ఇల్లు, ఇళ్ళ స్థలం లేకపోతే ఇళ్ళ స్థలం, ఇవన్నీ కూడా మీరు సచివాలయం దగ్గరికి పోయి ఎన్రోల్ చేసుకోవాలి మీ నాయకులతో కూడా అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మొన్ననే మనం మత్స్యకార భరోసా తీసుకున్నాం, అందరికీ గుర్తుందా? ఆ నుండి వీళ్ళకి ఎవరికైతే అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు రావాలో, కొత్త పెన్షన్ రావాలో సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎన్రోల్ చేసే తట్టు. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ ప్రాంతంలో అని చెప్పి అది కూడా చేశాం.
అక్క, ఇక్కడ వెనక పోకరో.
కాబట్టి పెన్షన్ చెప్పాం ఇస్తున్నాం, సిలిండర్లు చెప్పాం ఇస్తున్నాం. ఇప్పుడు తిరిగి కొత్త పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, మీ ఊర్లో రోడ్లు వచ్చాయా? ఇప్పుడు వరకు వేస్తున్నామా రోడ్లు? వేసామా? ఇంకా రాబోయే రోజుల్లో చవిటి కాలువ అవసరం దగ్గర చవిటి కాలువలు, రోడ్లు అవసరం దగ్గర రోడ్లు అవి కూడా చేస్తాము. కాబట్టి మీ అందరికీ కూడా నన్ను కోవూరు ఎమ్మెల్యేగా, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిచేందుకు మీ అందరు మీ దగ్గరికి నేను ఆఖరి ఆ రోజు వచ్చాను, నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు కూడా మేమందరం నీ పక్కున్నామమ్మా అని చెప్పారు. అట్లాగే మీరందరూ నా పక్కన నిలిచారు, నన్ను గెలిపించారు. నేను మీకు ఇచ్చిన మాట ఇది నిలబెట్టుకున్నాను. అదే విధంగా ఏ మాటలైతే మీకు ఇస్తానో అవన్నీ తప్పకుండా నిలబెట్టుకుంటాను. మీ ఊరి గ్రామస్తులకి అండగా ఉంటామని చెప్పి మరోసారి తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ కి ఊటుకూరు పల్లెపాలెం రావడం చాలా సంతోషం. మీ అందరిని చూస్తుంటే మాకు ఎంతో సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని చూస్తున్నాను, అంతా నవ్వుతా సంతోషంగా ఉన్నారు.
నన్ను ఒక మధ్యలో జరిపించాను, నన్ను నెట్టేస్తున్నారు.
అది కావాలి ముందు.
అక్క అడ్డం రా అక్క, మాట్లాడుతుంటే తీస్తుంటే అడ్డం వస్తావా?
ఏదున్నా మనిషికి ఆ ఆనందం చాలా ముఖ్యం.
కొంచెం సైడ్ రా,
ఈరోజు ఈ ప్లాంట్ చెప్పినట్టు ఇప్పుడు ఏ మెయింటెనెన్స్ వచ్చినా మా టీము దాన్ని చూసుకుంటుంది.
ఇటన్నా రా.
శంకర్ అనే అతను వాళ్ళ నంబర్ కూడా ఇప్పుడు ఇది ఎవరు రన్ చేస్తారో వాళ్ళకి ఆ నంబర్ కూడా ఇచ్చిపోతారు. ఆయన ఫోన్ చేస్తే ఇమీడియట్ గా ఏది పోయినా దాన్ని ఇమీడియట్ గా రిపేర్ చేస్తాడు, దానికి ఇబ్బంది ఉండదు. ఇటువంటి దాదాపు నూట డెబ్బై ఐదు ప్లాంట్లు పెట్టున్నాము జిల్లాలో. ప్రతి దగ్గర కూడా అదే పద్ధతిగా రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసాం ఇది. ఈ రోజు కూడా ప్రతి ప్లాంట్ నడుస్తుంది జిల్లాలో. అట్టే మొన్న ట్రైసైకిల్స్ ఇచ్చాము. వికలాంగులకి ఎవరన్నా మిగిలి ఉంటే ఇవ్వనోళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరన్నా మిస్ అయి ఉంటే తప్పకుండా మా దగ్గరికి రండి, లేదంటే మీ లోకల్ గా ఉన్న మీ లీడర్లన్నా అడగండి. ఆ ట్రైసైకిల్స్ కూడా ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ అవి చాలా ఉపయోగపడతాయి. ఎవరన్నా వికలాంగులే ఉన్నా మేము వదిలేసి ఉంటే వాళ్ళు ముందుకు వచ్చి తప్పకుండా ఇస్తాం కూడా. గ్రామానికి రావడం, ఈరోజు వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఏ ఇబ్బందులు ఉన్నా మేము ఉన్నాము అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.